ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yoga Vasistam ఉత్పత్తి ప్రకరణము నూట యాభై ఒకటవ భాగం. నిన్నటి ఎపిసోడ్తో కర్కటి ప్రశ్నలకు మంత్రి సమాధానాలు ఇవ్వడం జరిగిపోయిందనమాట. ఈ మంత్రి చెప్పినటువంటి మాటలు విన్నటువంటి రాక్షసి చాలా ఆనందం పొందింది. పరమార్థాన్ని ప్రతిపాదించేటువంటి నీ మాటలు చాలా పవిత్రంగా ఉన్నాయ్యా అంటూ ఒక పొగడ్త కూడా చేసిందనమాట. ఎంత చక్కగా చెప్పావు, నా ప్రశ్నలన్నిటికీ సరైనటువంటి సమాధానాలు చెప్పావు అంటూ, రాజా, ఇప్పటి వరకు మీ మంత్రి గారు చెప్పిన దాంతోనే నాకంతా కూడాను నాకు నా ప్రశ్నలన్నిటికీ సమాధానాలు వచ్చాయి. అయితే మీరేం చెప్పాలనుకుంటున్నారో అది కూడాను ప్రేమతో నాకు చెప్పవలసిందిగా నేను మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను అని కోరిందనమాట. వెంటనే విక్రముడు మొదలు పెడుతున్నాడు. ఓ ఆత్మస్వరూపి, ఇక్కడ రాక్షసి కర్కటి అనటం లేదు, ఆత్మస్వరూపి విను. ఈ జీవుడికి మూడు అవస్థలున్నాయి. అవి జాగ్రత్త జాగ్రత్త స్వప్నము, సుషుప్తి అనేటువంటి మూడు అవస్థలు ఉంటాయి. అంటే మంత్రి చెప్పినంత అంత ఉపదేశం ఇక్కడ ఉండదనమాట. రాజు చాలా సంక్షిప్తంగా కొన్ని అంశాలను మాత్రమే ఇక్కడ ప్రస్తావిస్తారు కర్కటితో. కాబట్టి మూడు అవస్థలు ఉంటాయి. ఏంటవి? జాగ్రత్త, స్వప్నము, సుషుప్తి. ఈ జాగ్రత్త, స్వప్నము, సుషుప్తి మూడు నశించిన తర్వాత నాలుగవ అవస్థ ఒకటి ఉంది, దాన్ని తురీయ అవస్థ అంటారనమాట. తురీయ అవస్థ అంటారు. అయితే ఈ మూడు వృత్తులు నశించిన తర్వాత ఉన్నటువంటి తురీయ అవస్థ అనే దాన్ని పొందడమే, అలా పొందిన పొందడాన్ని ఏమని పిలుస్తారంటే ఆత్మదర్శనము అంటారు. తురీయ తురీయావస్థ ఎవరైతే పొందుతారో వారినే ఆత్మ దర్శనం చేసిన వారుగా పరిగణిస్తారు. ఓ రాక్షసి, ఓ కర్కటి, పరమాత్మ యొక్క మాయామయమైనటువంటి సంకోచమే జగత్తు యొక్క ప్రళయము. చూడండి, పరమాత్మ సంకోచిస్తే ప్రళయమట, పరమాత్మ యొక్క వికాసమే జగత్ సృష్టి. అంటే పరమాత్మ సంకోచించినప్పుడు ప్రళయం ఏర్పడుతుంది, మళ్ళీ ఆ సంకోచం నుండి వ్యాకోచించినప్పుడు సృష్టి జరుగుతుంది. అయ్యేది ఈ సృష్టి, ఈ ప్రళయం అనేటివి రెండు కూడాను, సృష్టి జరిగితే జగత్ పుట్టింది అంటారు, మళ్ళీ ప్రళయం వచ్చిందంటే జగత్తు లయమైంది అని అంటారనమాట.
అంతేగాని వాస్తవానికి నేను చెప్తున్నాను చూడు, ఈ సృష్టి అనేది పుట్టింది అనేటువంటి నోషన్ ఉందే, ఆ ప్రత్యయం ఉందే, అది అసలు లేనే లేదు. సృష్టి పుట్టనే లేదు. yoga vasistam చెప్పేదంతా ఇది, జగత్తు పుట్టలేదు అనేదే yoga vasistam చేసే పరమ సత్యం అన్నమాట. జగత్ అనేది పుట్టలేదు, అటువంటి నోషనే లేదు, అసలు జగత్ పుట్టనే లేదు. మరి పుట్టినట్టు, జగత్ పుట్టినట్టు నీకు అలా ఎందుకు మనకి చెప్తున్నాము, కలుగుతోంది ఆ ప్రత్యయం, ఆ నోషన్ మీకు అంటే, పరమాత్మని చూపడానికి, జగత్తు ద్వారా పరమాత్మని చూపేటువంటి ఉద్దేశంతో ఈ జగత్తు యొక్క ఉత్పత్తిని చెప్తుంటాయి శాస్త్రాలు. యా కాబట్టి ఈ జగత్తు ప్రత్యయం, జగత్ అనే నోషన్ ఎందుకు ఉందంటే, జగత్తు ఉంది, సృష్టి కలిగింది అని ఉండడం ఎందుకు అని అంటే, ఆ జగత్తుకు అతీతమైనటువంటి పరమాత్మతో నిన్ను చేర్చడానికి ఉంది. ఈ జగత్తు ద్వారా నీవు, ఈ ప్రపంచం ద్వారా నువ్వు పరమాత్మని చేరాలి. నిన్ను పరమాత్మను చేర్చడానికే ఈ జగత్తు, ఈ సృష్టి ఇదంతా కూడా చెప్పడం జరుగుతుంది. నిజానికి జగత్తు సృష్టి అనేది, జగత్తు సృష్టింపబడలేదు, జగత్ అనేదే లేదు. కానీ ఉన్నట్టుగా ఎందుకు చెప్తున్నారు అని అంటే, నిన్ను ఇలాగా పట్టుకెళ్ళి తీసుకెళ్ళి పరమాత్మతో కలిపేది ఈ జగత్తే. కాబట్టి ఈ జగత్ ప్రత్యయం ఎందుకు కలిగిందంటే, మనకు జగత్ అతీతమైనటువంటి పరమాత్మ ప్రత్యయాన్ని నీకు అందజేసేదానికి. అప్పుడేమవుతావు, లయమైపోతావు నువ్వు. అక్కడ ప్రపంచం లయమైపోతుంది, అక్కడ ప్రపంచం ఉండదు. నేను తీసుకెళ్ళి పరమాత్మతో కలిపితే పరమా ఇంకా ప్రపంచం లయమైపోతుంది. అప్పుడు నీలో సం సర్వ నీకు సంకల్పాలన్నీ ఎగిరిపోతాయి. ఆ సంకల్పాలు లేనటువంటి ఆ జ్ఞానంలో, ఆ ప్రజ్ఞలో ఉంటావు నువ్వు. అటాంటి ప్రజ్ఞతో, అటాంటి జ్ఞానంతో నువ్వు దేన్ని పట్టుకుంటావో అది నీ స్వరూపం. అంటే సంకల్పాలు లేని స్థితి, ఆలోచనలు లేని స్థితి, తొణుకులు లేని స్థితి, త్రోపులు లేని స్థితి, జ్ఞానం ఆ నిశ్చలమైనటువంటి ఆ స్థితిలో ఉన్నటువంటి జ్ఞానం ఏదో ఉందో అది నీ స్వరూపమే అయ్యుంది. అప్పుడు నీవు నీకు మరో దాన్ని పట్టుకోవడం అంటూ ఏ పట్టుకుంటావనే భావనే ఉండదన్నమాట. నిన్ను నువ్వే పట్టుకుంటావు, నీ స్వరూపంలోనే ఉంటావు, అది నీ స్వరూపమయ్యే ఉందది. అర్థమవుతుందా? కాబట్టి అర్థం చేసుకో కర్కటి, పరమాత్మ యొక్క మాయామయమైనటువంటి సం మాయతో కూడి జరిగినటువంటి సంకోచం వల్లనే, దాని వికాసం వల్లనే ఈ సృష్టి ప్రళయాలనేటివి జరుగుతున్నాయి. పరమాత్మ మాయను ఉపాధిగా చేసుకున్నటువంటి ఆ మాయ యొక్క సహాయంతో ఆ పరమాత్మ సంకోచిస్తే ప్రళయం అవుతుంది, మళ్ళీ వ్యాకోచిస్తే సృష్టి అవుతుంది. ఇవన్నీ సమస్త ఉపనిషత్తులు, వేదాంతము, అంత వేదాలు అన్నీ కూడా శాస్త్రాలన్నీ చెప్పేది ఈ విషయాన్ని, సత్యాన్నే.
ఎలా ఉంది, ఎలా ఎలా చెప్తున్నారు వాళ్ళు అంటే వీటికి రెండు కొసలుగా చెప్తున్నారు. ఒకటి సృష్టి, ఇంకొకటి ప్రళయము అంటున్నారు. అర్థమైందా? సృష్టి ప్రళయం రెండు కొసలుగా చెప్తున్నారు అన్నమాట. ఇవి రెండు కొసలు, రెక్స్ టూ ఎక్స్ట్రీమ్ ఎండ్స్, రెండు కొసలు అనమాట. వీటిని కోటి ద్వయం అనే పేరు కూడా పెట్టారు. కోటి ద్వయం, ఈ రెండు కొసలని కోటి ద్వయం అనే పేరు కూడా పెట్టారు. ఈ కోటి ద్వయం మధ్యలో ఉన్నటువంటి ఆ దాన్ని స్థితి, ఒకవైపు సృష్టి, మరో మధ్యలో స్థితి, ఇంకోవైపు ప్రళయం, లయం అనమాట. సృష్టి లయాలు ఆ చివర ఈ చివర ఉంటాయి. ఈ రెండిటి మధ్యలో ఉన్న స్థితి ఏది ఉన్నదేంది? స్థితి. సృష్టి ఒకవైపు, లయం ఒకవైపు, మధ్యలో ఉన్నది స్థితి అన్నమాట. ఆ కాబట్టి కోటి ద్వయం మధ్యలో ఉన్నది అని చెప్పడంలో ఏంటి వీళ్ళ ఉద్దేశము అని అంటే, కేవలము ఎగ్జిస్టెన్స్, స్థితి ఉన్నది. ఆ స్థితికి ఆ వైపు ఈ వైపు ఆ సృష్టి లేదు, లయము లేదు, కేవలం స్థితి మాత్రమే ఉన్నది. ఒక స్థితి ఉన్నది, ఒక సత్ ఎగ్జిస్టెన్స్ ఉన్నది. ఆ ఎగ్జిస్టెన్స్కి అటు సృష్టి మొదటి చివర సృష్టి లేదు, ఇటు లయము లేదు. మనం గన ఆ సృష్టిని ఆ లయాన్ని వేరువేరుగా చూస్తే ద్వైతం వచ్చి పడుతుంది. కాబట్టి ఏమన్నాడు ఆయన? ఆ కోట ద్వయం ద్వయమయం అంటున్నాడు అనమాట. అంటే ఈ రెండూ కూడాను అదే, అంటే స్థితి అనమాట. సృష్టి లేదు, లయము లేదు. ఆ సృష్టి లయాలు రెండూ కూడాను స్థితిలోనే ఉన్నాయి. ఆ స్థితి యొక్క విలాసాలుగా మాత్రమే ఉన్నాయి. ఈ మధ్యలో ఉన్నటువంటి స్థితి యొక్క విలాసాలే ఇవి, సృష్టి కానీ లయం కానీ. కాబట్టి ఆ సృష్టి వేరుగా లేదు, లయం వేరుగా లేదు, అంతా కలిసి స్థితే. ఇది అద్వైత భావం అవుతుంది అప్పుడు. కాబట్టి ఇక అటు సృష్టి లేదు, ఇటు లయం ఉన్నదే, స్థితి మాత్రమే ఉన్నది. సత్స్వరూపమైనటువంటి ఆ పరమాత్మ మాత్రమే. ఆ పరమాత్మ ఎటువంటి ఆ ఎక్కడ చేత్యం లేనటువంటి స్థితిలో ఉన్నటువంటి ఆ పరమాత్మ ఏమయ్యాడు? దాంట్లో సంకల్పం మాయ వలన కలిగినటువంటి ఆ తొణుకు వల్ల, ఆ త్రోపు వల్ల, ఆ ఆ యొక్క ఆ స్పందం వల్ల చిత్తమైంది. ఆ జ్ఞానమే చిత్తమైంది. ఆ చిత్తం ఏం ఏమైంది? ఘనీభవించి చేత్యమైంది అనమాట. చేత్యం అంటే ఈ ప్రపంచం అనమాట. నామ రూప క్రియాత్మక ప్రపంచము, వస్తు కాల అయ్యో అన్నీ ఉన్నాయి కదా, ఇంకా వృత్తులు సంకల్పాలు ఇవన్నీ కూడా చేత్యం అన్నమాట. జ్ఞానంలో తొణుకు ఏర్పడి ముందు చిత్త అయింది. ముందు ఆ చిత్తు కాస్త చిత్తు ఏమైంది? చిత్తమైంది. చిత్తు చిత్తమైంది, చిత్తము చేత్యమయ్యింది. ప్యూర్ కాన్షియస్ లో ఉన్నప్పుడు అది ఏమైంది? దాంట్లో సంకల్పాలు ఏమీ లేవు అప్పటికి. కానీ దాంట్లో ఒక ఆ యొక్క సంకల్పం ఎప్పుడైతే కలిగిందో అది ఏమైంది? చిత్తమైంది, మనసు అయింది. ఆ మనసు కాస్త ఘనీభవించి మా ఆ యొక్క అహం స్ఫురణ ఘనీభవించి ఘనీభవించి ఏమైంది? పూర్తిగా చేత్యంగా తయారైంది.
కాబట్టి ఆబ్జెక్టివ్ వరల్డ్ ఇలా తయారైంది. జ్ఞానంలోంచి చిత్తులోంచి చిత్తము, చిత్తంలోంచి ఆబ్జెక్టివ్ వరల్డ్ తయారైంది. ఉన్నది ఒకే పిండము, ఒకే మూస, ఒకే సత్తా. ఆ సత్తా నుండి ఈ బ్రహ్మాండం అనేటువంటి ఈ పదార్థాలన్నీ కూడాను ఉత్పత్తి అయినట్టుగా మనం భావన చేస్తున్నాం. కానీ ఇవన్నీ కూడా కల్పనలే. అర్థం చేసుకో. ఆ చైతన్యం ఏదైతుందో, ఆ బ్రహ్మ ఉందో అదే శాశ్వతమైనటువంటి పదార్థము. ఇవన్నీ కూడాను మిథ్యా. ఈ విషయం బాగా నీవు అర్థం చేసుకో అని వివరించాడు రాజు. అది ఎప్పుడైతే ఆ భావనలన్నీ చక్కగా ఆకలింపు చేసుకుందో కర్కటి, దానిలో ఉన్నటువంటి అరిషడ్ వర్గాలు, మదమాశ్చర్యాలు అన్నీ తొలగిపోయాయి. అంతో ఎంతో ఉన్నటువంటి రాక్షసత్వం అంతా పూర్తిగా పోయిందనమాట. అసలైనటువంటి తత్వం అతని దానికి అనుభవానికి వచ్చింది. అనుభవానికి వచ్చేట లోపల శీతలమైపోయిందట ఆవిడ. వశిష్ఠ మహర్షి చెప్తున్నాడు, లోపల శీతలమైపోయిందట. పరమమైనటువంటి విశ్రాంతిని పొందిందట. విశ్రాంతిని పొంది మనసు బాగా చిత్తమంతా స్వాంతన చేకూరిందట. అంటే సజ్జనులు మహాత్ములైనటువంటి వారి సన్నిధిలో ఆ మనసు బాగా ఎంతగా నీ చిత్తశాంతిని నువ్వు అనుభవిస్తావో ఆ శాంతిని బట్టే సజ్జనుల యొక్క గొప్పదనాన్ని కూడాను, ఆ మహాత్ముల గొప్పదనాన్ని కూడాను నువ్వు నిర్ణయించవచ్చు అని శాస్త్రాలు చెప్తాయన్నమాట. అలాగా దీని మనస్సు ఏమైంది? శీతలమైపోయింది, శాంతమైపోయింది అనమాట. పరమమైనటువంటి విశ్రాంతిని పొందినమాట. పొంది అబ్బా ఎంతటి మేధావులు మీరు, ఇటువంటి మేధావేకవంతులని మేము సేవించి ధన్యం అవ్వాలి, అవ్వాల్సిందే తప్పకుండా. కాబట్టి మీ యొక్క సంసర్గంతో, మీ యొక్క అసోసియేషన్తో మాకు ఎంతో జ్ఞానం మాకు కలిగింది. ఇలాంటి ఇలాంటి సత్సాంగత్యం వల్లనే కదా జీ జీవులు ఉద్ధరింపబడతారు అనుకుంటూ అది చాలా ఆనందంగా ఆనంద మనసులో ప్రియతమైనటువంటి ఆనందాన్ని పొందిందనమాట కర్కటరాజు. ఇక ఆ రా వీళ్ళు ఇద్దరు కూడాను, రాజు మరియు మంత్రి కూడాను, ఇకనైనా నువ్వు హింసకి స్వస్తి చెప్పు ఇక అని చెప్పినని అడుగుతారన్నమాట. దానికి అది అలాగే, ఇక నేను ఆ హింస జోలికి పోను, నేను పూర్తిగా నాకు తత్వం బోధపడింది మీ పుణ్యంతో అని వాళ్ళని అందరికీ కూడా వినయంగా వాడికి సమాధానం చెప్పింది. మళ్ళీ ఇంకా కూడాను మా నాకు ఇంత ఉపకారం చేసినటువంటి మీకు ప్రత్యుపకారం నేను చేయాల్సిన అవసరం ఉంది కదా, కాబట్టి దయచేసి ఏదో ఒక వరాన్ని మీరు నా నన్ను కోరండి, నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను అని అత్యంత వినమ్రతతో కోరింది కర్కటి రాజుని మంత్రిని. రేపు ఆ ఈ రాజు మంత్రి ఏం కోరిక కోరతారో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్.